ఎక్కడ డ్రాప్ చేయాలి?
మార్కెట్లో.
పద వెళ్దాం.
ఇక్కడే ఉండు, నేను టైలర్ షాప్కి వెళ్ళొస్తా.
చూడు, ఇచ్చిన ముప్పై రూపాయలకి అరగంటే వెయిట్ చేయగలను. ఫాస్ట్గా వెళ్ళరా. ఏంటా లుక్? పో. రే బాలు, మీ అన్నయ్యకి స్ట్రాంగ్గా ఓ కలకత్తా పాన్ కట్టరా.
అన్నా అలాగే అన్నా.
రే, సూపర్ ఫిగర్ వస్తుందిరా, ఓ చూపు చూద్దామా?
పంజేమంత మామా?
వంద రూపాయలు రా నా పందెం.
చూద్దాం. కానీ
జాగ్రత్త మామా, తేడా వస్తే ఇరుక్కుపోతాం.
రే ఇప్పుడు చూడండిరా.
ఆ.
రేయ్, నీకు బుద్ధుందా?
ఉంది కానీ యూజ్ చేయట్లేదు.
ఉండు, నేనేం చేస్తానో చూడు.
పోవే.
వామ్మో, ఇంట్లో చెప్పేస్తుంది.
రేయ్ రారా రా, ఆ పోకిరి వెదలు నన్ను అల్లరి పెడుతున్నారా, రా.
ఏంటి ఏంటి ఏం చేశారు?
వెనక టచ్ చేశారా,
ఆ పోరంబోకులకి రోజు ఇదే పని సార్, అందరినీ ఏడిపిస్తుంటారు.
వెళ్దాం రా,
ఇలా చూడు, మార్కెట్ అంటేనే ఎవరో ఒకరు టచ్ అవుతూనే ఉంటారు. దానికి ఏం చేయలేం. వెళ్ళి పని చూసుకునిరా. ఏంటా చూపు? వెళ్తావా ఇంటికి వెళ్దామా?
ఇంటికెళ్దాం.
సరే పద.
నేను నిన్ను నమ్మొచ్చాను చూడు,
వస్తావా వెళ్ళిపోనా?
పద.
ఒక్కొక్కడు దున్నపోతులా ఉన్నాడు. నేను వెళ్ళేం చేస్తాను?
పోనీరా.
అన్నా కిల్లి అడిగి తీసుకోకుండా వెళ్ళిపోతున్నావేంటి?
వదినా,
ఆ
మనిషా వీడు?
మృగం.
ఏం చేసావురా?
నేనేం చేయలేదమ్మా.
మార్కెట్లో నలుగురు పోకిరి వెదవులు నన్ను అల్లరి పెట్టారు. కూరలో ఉప్పు తక్కువైతే మాత్రం fight చేయడం తెలుసు కదా. వీడు ఏమైంది ఏంటి అని వాళ్ళు నువ్వు ఒక్క మాట కూడా అడగలేదు.
ఓహో, అడిగితే మాత్రం ఇక్కడికి వచ్చి ఏం చెప్తావు? నేనున్నానని కూడా చూడకుండా వాళ్ళతో గొడవ పెట్టుకున్నాడని చెప్పి వాళ్ళతో పాటు నన్ను పోకిరనే దానివి. నాకెందుకు ఎదవగోలా? మంచోళ్ళ ఉందాం అనుకుంటే అక్కడ గొడవ పడలేదని ఇక్కడికి వచ్చి గొడవ పడుతుంది. గయ్యాళి గంప.
అబ్బో, మన ప్రభు ఏనా ఇది?
ఎస్.
వినటానికే ఎంతో సంతోషంగా ఉంది. ఏం మమ్మీనా, మనమే కాస్త చూసుకుని వెళ్ళాలి కదా. ఎరా, ఏదైనా తిన్నావా? చల్లగా మజ్జిగ తీసుకురానా? ఉండు తెస్తాను.
రే రే ఏంట్రా, నాకేమైనా ఫ్రీగా చేసావా? డబ్బులు తీసుకోలేదా? ఉండు, నీ సంగతి అన్నయ్యకి చెప్తాను.
అయ్యో భయం వేస్తుంది. ఏ వెళ్ళి చెప్పే.
ఈ
కొట్టానంటే మోహన్ చూడు.
నువ్వు మజ్జిగ తాగు.
అరే ప్రభు.
ఇప్పుడే వచ్చేస్తానమ్మా, వచ్చేస్తానమ్మా.
ఇప్పుడే కదరా వచ్చావు.